Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు Current Affairs లో భాగంగా ఇండెక్స్ల గురించి, అంటే సూచీలు నివేదికలు అనే ఒక శీర్ష ఒక భాగంలో ఒక టాపిక్లో happiness index అనే దాని గురించి మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. దీనికి సంబంధించి ఒక చిన్న పేపర్ క్లిప్పింగ్ తోటి మీకు ఈ వీడియో చేస్తా ఉన్నా. దీనికి సంబంధించిన ప్రశ్నలు అంటే ప్రాక్టీస్ కోసం ఒక ఫ్రీ ఎగ్జామ్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఒక పది ప్రశ్నలు ఉంటాయి. పదికి పది మార్కులు కనుక వచ్చినట్లయితే ఈ టాపిక్ మీద మీకు స్పష్టమైన మెజారిటీ ఉన్నట్లుగా మనం భావించవచ్చు. కాబట్టి డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న ఎగ్జామ్ని మీరు లింక్ ఈ వీడియో చూసి ఆ తర్వాత మొత్తం జాగ్రత్తగా విని నోట్స్ రాసుకొని ఆ తర్వాత ఎగ్జామ్ని మీరు పార్టిసిపేట్ చేయండి. ఎగ్జామ్లో కనుక పార్టిసిపేట్ చేసిన తర్వాత మంచి మార్కులు వచ్చినట్లయితే మీరు అలాగే కామెంట్ బాక్స్లో కూడా తెలియజేయండి. అలాగే మరి ముఖ్యంగా ఇలాంటి మంచి వీడియోస్ కోసం మీరు లైక్ చేయండి. మరి ముఖ్యంగా మన ప్రణన్య ఎడ్యుకేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. రైట్, ఇంకా వీడియోలోకి వెళ్దాం. ప్రపంచంలోనే అత్యంత సంతోషకరం దేశం ఫిన్లాండ్ అనే ఒక శీర్షికన న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇది happiness index, world happiness index అనే ఒక దాన్ని మనం తీసుకొని రావడం జరిగింది. సో ఇక్కడ జాగ్రత్త చూడండి, రెండో స్థానం డెన్మార్క్, మూడో స్థానంలో ఐస్లాండ్ ఉంది. వార్తల్లోకి మనం వెళ్దాం. ప్రపంచంలోనే అత్యంత సంతోషకరమైన దేశం ఫిన్లాండ్ మరోసారి తొలి స్థానంలో నిలిచింది. ఆ దేశానికి ఇది ఏడోసారి లభించడం అనేది చాలా మంచి విశేషం. ఇది ఎప్పుడు ఈ అవార్డ్స్ ఇస్తారా ఉంటారంటే అంతర్జాతీయ సంతోష దినోత్సవం అంటే వరల్డ్ హ్యాపీనెస్ డే అని ఎప్పుడు జరుపుకుంటారంటే మార్చి ఇరవయో తేదీన జరుపుకుంటారు. సో ఈ మార్చి ఇరవయో తేదీన జరుపుకునే ఈ వరల్డ్ హ్యాపీనెస్ డేలో భాగంగా ఆ సందర్భంగా యుఎన్ అంటే ఐక్యరాజ్య సమితి ఆధారిత సంస్థ, అంటే మ్యాక్సిమం సస్టైనబిలిటీ డెవలప్మెంట్కి సంబంధించిన ఒక ఒక సంస్థ ఉందండి. ఆ సంస్థ దీన్ని నివేదిక విడుదల చేస్తూ ఉంటుంది, ర్యాంక్స్ ఇస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి ఇరవయో తేదీన విడుదల చేసిన ఈ యొక్క ప్రపంచ సంతోషకర సూచీలో భాగంగా ప్రపంచంలో మొత్తం నూట నలభై మూడు దేశాలని వాళ్ళ యొక్క ప్రజల మనోభావాలను తీసుకొని రావడం జరిగింది. ఈ నూట నలభై మూడు దేశాలలో ప్రపంచ సంతోష సూచీల్లో మొదటి దేశం ఏముందంటే ఫిన్లాండ్ ఇవ్వటం ఉండటం జరిగింది. అలాగే second place Denmark and third place Iceland ఉండటం జరిగింది. సో ఇవి ఒకటి రెండు మూడు స్థానాలు చూసుకోండి. అలాగే ఐదవ స్థానంలో ఇజ్రాయెల్ కంట్రీ కూడా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు మనకి యాక్చువల్గా యుద్ధం జరుగుతూ ఉంది కాబట్టి ఇజ్రాయెల్ కంట్రీని కూడా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇజ్రాయెల్ కంట్రీని కూడా గుర్తుంచుకోండి. ఇజ్రాయెల్ కంట్రీ ఐదవ స్థానంలో ఉంది. సో ఇక్కడ ఫిన్లాండ్ ఒకటవ ఒకటవ స్థానం, డెన్మార్క్ రెండవ స్థానం, మూడవ స్థానం ఐస్లాండ్. అలాగే ఇక్కడ జాగ్రత్త చూడండి, మన ఈ జాబితాలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఇండియా ఏ ప్లేస్లో ఉందో గుర్తుంచుకోవాలి. సో ఇండియా ఏ ప్లేస్లో ఉంది? వన్ టీ వన్ ట్వంటీ సిక్స్త్ ప్లేస్లో ఉందండి, అంటే నూట ఇరవై ఆరో స్థానంలో ఉంది. సో మన పొరుగు దేశాలు చైనా అరవయో స్థానం, నేపాల్ తొంభై ఐదో స్థానం, పాకిస్తాన్ నూట ఎనిమిదో స్థానం, మయన్మార్ నూట పద్దెనిమిది పద్దెనిమిదో స్థానం. సో ఇవన్నీ గమనిస్తే మన పొరుగు దేశాలు సంతోషకర సూచీల్లో మంచి స్థానాల్లో ఉన్నట్టుగా మనం గమనించవచ్చు. కానీ ఇక్కడ మనం గమనిస్తే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆఫ్ఘనిస్తాన్ దేశం అనేది తాలిబాన్ చేతిలోకి వెళ్ళింది. అందుకోసమే ఈ ప్రపంచ సంతోషకర సూచీలో దాదాపు అట్టడుగున స్థానంలో ఈ యొక్క ఆఫ్ఘనిస్తాన్ దేశం ఉందనే విషయాన్ని మనం గమనించవచ్చు. సరే, ఫిన్లాండ్ అగ్రస్థానంలో ఉండటానికి కారణం ఏంది అంటే ఒక సైకాలజిస్ట్ చెప్తా ఉన్నాడు, ఫ్రాంక్ మార్టెల్లా అనే వ్యక్తి. ఇక్కడ మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఐక్యతాభావం అనేది ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. మొదటిది, ఎలాంటి వాళ్ళైనా కానీ చెడు పరిస్థితుల్లో పోరాడే శక్తిని కలిగి ఉంటారు. అలాగే అందరితో సామరస్యంగా జీవిస్తూ ఉంటారు. సో ఈ ఫిన్లాండ్ దేశంలో ముఖ్యంగా చిన్నప్పటి నుంచి చుట్టుపక్కల వారితో శ్రద్ధ వహించాలని నేర్పిస్తూ ఉంటారు. సో ఇలాంటి విషయాలన్నింటినీ కూడా వాళ్ళకి వాళ్ళు చాలా ఆనందంగా గడపడానికి గమనించవచ్చు. అలాగే రెండవదిగా మనం ప్రభుత్వ సంస్థలు సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. సో తక్కువ సంపాదించే వాళ్ళు, ఎక్కువ సంపాదించే వాళ్ళు అనేది ఇక్కడ ఏముండదు. సో పేదరికం అనేది ఉండదు అనే విషయాన్ని చెప్తా ఉన్నారు. అలాగే ఫిన్లాండ్ అనేది సంపన్న దేశం, జనాభా తక్కువ, డబ్బు కొరత లేని దేశం. ఈ కారణాల రీత్యా ఫిన్లాండ్ అత్యంత సంతోషకరమైన దేశంగా ఏడోసారి కూడా తొలి స్థానం నిలిచింది. సో ఫస్ట్ టైం మనం చూస్తూ ఉంటే ఫస్ట్ ప్లేస్ ఫిన్లాండ్ అయినప్పటికీ వరుసగా ఏడోసారి ఫిన్లాండ్ అనేది సంతోషకర సూచీల్లో మనకుంది. సో కాబట్టి సో happiness index సంబంధించిన సమగ్రమైన సమాచారాన్ని మీకు ఇవ్వడం జరిగింది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పనిసరిగా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి పరీక్ష రాయండి. పది మార్కుల పరీక్ష ఉంటుంది. పదికి పది వచ్చినట్లయితే మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఓకే, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, thank you for watching.